జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కేసీఆర్ నాయకత్వం, డాక్టర్ రాజా నాయకత్వం, మల్లా రాజేశ్వర నాయకత్వం. జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. నహీ చలేగా, నహీ చలేగా. జై తెలంగాణ, జై తెలంగాణ.
చర్ల సంబంధించిన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన రైతులను అక్రమ కేసులు పెట్టి బనాయించి జైల్లో చాలా నానా అవస్థలు పాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి తేవాలన్న ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర సమితి అంటే నేడు భారత రాష్ట్ర సమితి వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ కేటీఆర్ యొక్క కేటీఆర్ గారి యొక్క ఆదేశానుసారంగా వేలేరు మండల కేం మండల పార్టీ తరపున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం తెలుసు. పల్లా రాజేశ్వరరెడ్డి సార్ ఏం చేశారు, ఎలాంటి డెవలప్మెంట్ చేశారు, రాజన్న గారి నాయకత్వంలో, జెడ్పీటీసీ గారి నాయకత్వంలో వేలేరు మండలంలో ఉన్నటువంటి మాజీ సర్పంచ్ సర్పంచులు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సర్పంచులు కూడా ఉన్న టైంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఏం కథ మొత్తం కూడా ప్రజలు చూస్తారు. ప్రతి దానికి మేము స్పందించాము. ఎందుకంటే ప్రజలకు తెలుసు ప్రజలు ఎవరు ఏంటిది, ఎవరు ఏం డెవలప్ చేశారో ప్రజల చేతిలో ఉంది, బంతి ప్రజల చేతిలో ఉంది. త్వరలో వాళ్ళు కూడా బుద్ధి చెప్పేటట్టుగా వాళ్ళు కూడా అన్ని గమనించి తీర్పునివ్వబోతున్నారు.